హాయ్ అండి, welcome back to Devi vlogs. ఇవాళ చిన్న చిన్న ట్రిక్స్తో బట్టలు మడత పెట్టడం ఎలాగో చూద్దాం. దీనివల్ల బట్టలు పైనుంచి తీసినా కిందవి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. ఎప్పుడు ర్యాక్స్ అనేవి నీట్గా ఆర్గనైజ్డ్గా కనిపిస్తాయి. ఫస్ట్ అయితే కర్చీఫ్ని వీడియోలో చూపించినట్టుగా మడత పెట్టండి. ఆ తర్వాత రెండు సైడ్లు ముందుకు వేసి లోపలికి దీన్ని ఫోల్డ్ చేస్తాం అనమాట. ఇందులో మనం స్పూన్స్ కానీ ఫోర్క్స్ కానీ పెట్టి పిల్లలకి బాస్కెట్లో పెట్టొచ్చు. కొంతమంది ఓపెన్ బాస్కెట్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అప్పుడు మనకి ఫో ఫోర్క్ కానీ స్పూన్ కానీ కింద పడిపోకుండా ఇందులో మనం పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇది ఒక పాకెట్లా ఉంటుందండి, పిల్లలకి తీసుకోవడానికి పెట్టుకోవడానికి కూడా ఈజీగానే ఉంటుంది. నెక్స్ట్ బనియన్ని మనం ఆ ఎడ్జ్ల వరకు, హ్యాండ్స్ ఎడ్జ్ వరకు లోపలికి మడత పెట్టి దాన్ని మనం ఇంకొక ఫోల్డ్ చేస్తాం. చేసిన తర్వాత హ్యాండ్స్ వరకు లోపలికి ఫోల్డ్ చేసి ఇందాక వచ్చినట్టుగానే వస్తుందండి. కర్చీఫ్ మనకి ఎలా వచ్చిందో అలాగనే వస్తుంది, కానీ చిన్న మడతగా వస్తుందన్నమాట ఇది. ఇప్పుడు దీన్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసి ఫస్ట్ ఒక పార్ట్ని ముందుకు వేసి నెక్స్ట్ పార్ట్ని మనం లోపలికి అడ్జస్ట్ చేసుకుంటాం అనమాట. అంతేనండి. ఇది ఎన్నిసార్లు కింద ఎన్ని వస్తువులు పెట్టి తీసినా కూడా అసలు కింద ఈ మడత అనేది పోదనమాట, అలాగే ఉంటుంది. నెక్స్ట్ అయితే ప్యాంట్ అండి. ప్యాంట్ రెండు ఎడ్జ్లు సమానంగా చేసుకుని వీడియోలో చూపించినట్టుగా ఒక పార్ట్ని ముందుకు వేసుకోండి. తర్వాత ఒక హ్యాండ్ తీసుకుని ఈ హ్యాండ్ని మనం క్రాస్గా వేస్తాం అనమాట. వేసిన తర్వాత మనం ఫోల్డ్ చేసిన పార్ట్ని ఈ క్రాస్ పార్ట్ మీదకి వేస్తాం. ఆ క్రాస్ పార్ట్ అనేది నలగకుండా సమానంగా ఉండేటట్టు చూసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఈ అడ్డంగా ఉన్నదాన్ని రెండు మడతల కింద వేసి ప్యాంట్ మీదకి వేస్తాం. తర్వాత ఆ క్రాస్గా వేసిన దాన్ని మనం ఎప్పుడు నీట్గా ఫోల్డ్ చేసుకోండి, లేదంటే ముడతలు వస్తాయి. చేసిన తర్వాత చూడండి, నేను చూపిస్తున్నాను కదా, మనకి ఇలాగ పాకెట్లా వస్తుంది కదా, ఇందులోకి మనం దాన్ని పెట్టేసుకుంటాం అనమాట. మీరు ఎన్ని ప్యాంట్లైనా మడత పెట్టి ఇలా పెట్టండి, అసలు ఊడిపోయే ఛాన్సే ఉండదు. మగవాళ్ళు పిల్లలు ఎక్కువగా ఈ ర్యాక్స్ని ఖరాబ్ చేస్తూ ఉంటారు కదా, అలా ఏం ఉండకుండా ఎప్పుడూ నీట్గా ఉంటుంది. తర్వాత ఇన్నర్స్ అండి, ఎక్కువగా గజిబిజి అయిపోయేవి ఇవే. చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి త్వరగా ఊడిపోతూ ఉంటాయి. వీడియోలో నేను రెండు రకాలుగా చూపించానండి. ఫస్ట్ ఇది చాలామందికి కొంచెం అర్థం కాకపోవచ్చు, లేదంటే ఇది కష్టంగా ఉండొచ్చు. నెక్స్ట్ అయితే ఈజీగానే ఉంటుందండి. మీరు వీడియోని ఒక్కసారి పాజ్ చేసి చూసినట్టయితే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. లేదంటే అంతకన్నా ఈజీ ప్రాసెస్ ఏంటంటే రెండు ఎడ్జ్ ఎడ్జిల్ని మధ్యలోకి పెట్టి తర్వాత కింద పార్ట్ని ఒక ఫోల్డ్ చేసి ఈ ఫోల్డ్ని మనం ఈ లాక్లోకి పెట్టుకుంటాం అనమాట. పైన ఆల్రెడీ ఒక పాకెట్లో క్రియేట్ అయింది కదా, అందులోకి పెట్టుకుంటాం. అంతేనండి, అసలు ఊడిపోమన్నా ఊడిపోదు, పెట్టింది పెట్టినట్టుగానే ఉంటుంది. నెక్స్ట్ టీ షర్ట్ ప్యాంటీ ప్యాంట్ అండి, నైట్ వేర్ అనమాట. పిల్లలు చాలామంది నైట్ వేర్ తీసినప్పుడు మొత్తం అదంతా ఊడిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా దేనికి దానికి సపరేట్గా ఉండాలంటే మీరు ఇలా మడత పెట్టి చూడండి. దేని ఏ ప్యాంట్కి సంబంధించిన షర్టు ఆ ప్యాంట్లోనే పెట్టుకోవచ్చు. ఎన్ని తీసినా దేని దానికి సపరేట్గా ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా మనం తీసి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. దేనిది వాళ్ళు దేనిది దానికి వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది కాబట్టి అవే తీసుకుంటారు. వీడియోలో చూపించినట్టుగా చేసిన తర్వాత దీన్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటే టూ పార్ట్స్ని మనం ముందుకు వేసేస్తామండి. తర్వాత మనం టీ షర్ట్ని అందులో పెట్టి ఫస్ట్ పార్ట్ని టీ షర్ట్ మీదకి వేసి ఆ తర్వాత ఈ సెకండ్ పార్ట్ని ఇలా ఓపెన్ ఓపెన్గా ఉన్న చోట వేయకండి, ఊడిపోతుంది వెంటనే. ఇలా క్లోజ్డ్గా ఉన్న చోట ముందు కష్టంగా ఏమి ఉండదండి, చాలా ఈజీగానే వెళ్తుంది, స్టిక్ అయ్యి ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని.